హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీరెవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు మీరు ఇంతవరకు మీలో చాలామంది ట్రై చేసి ఉండరు. మేబీ ఈ వీడియో చూస్తే డెఫినెట్గా ట్రై చేస్తారండి. అంత టేస్టీ టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే మామిడికాయతో egg fried rice. Wow, shock అవుతున్నారు కదా మీరందరూ. అవునండి, మామిడికాయతో ఫ్రైడ్ రైసే అండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు నమ్మరు కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి చాలా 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 నచ్చేస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీ అయిన mamidikayaeggfriedrice చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసుకోండి, మీకు ముందుగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So let's get start our video. చూసారా, నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను. ఇది మంచిగా పూలు పూలు చేసి పెట్టుకోవాలి. మీరు మిగిలిన అన్నం ఉంటే తీసుకోండి, లేదంటే వండుకున్న అన్నం అయినా ఓకే అండి. ఎప్పుడప్పుడు మిగిలిపోతుంటుంది కదా మన ఇంట్లో అన్నం, ఆ రైస్తో కూడా ఇలా మంచిగా చేసుకోవచ్చు. సో ఇలా మామిడికాయ మనకి ఎంత సరిపోతుందో చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం వేసుకున్నాను, సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నాను. సో ఇలా వేసేసాక మొత్తం అన్నం అంతా కలిపేసేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా మంచిగా అన్నం మొత్తానికి మామిడికాయ పట్టేయాలి. సో ఇలా పట్టేశాక తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేడయ్యాక 2 ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసేయండి. నేను తీసుకున్న క్వాంటిటీ అన్నానికి 2 ఎగ్స్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎలాంటి వెజ్జెస్ లేకుండా మంచిగా సింపుల్గా చేసేసుకుందామండి. సో ఎక్కువ పని ఉండొద్దు, టేస్టీగా ఉండాలి కదా, అందుకని ఈ ప్రాసెస్. సో 2 ఎగ్స్ పగలగొట్టేశాక 1 మినిట్ అలా ఉంచేసేయండి. ఉంచాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం. కారం స్పైసీ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి, ఏం కాదు, చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచిగా కలుపుకొని మంచిగా ఎగ్ అంతా స్మెల్ పోయేంత వరకు మంచిగా మగ్గనివ్వండి. చూసారా, మంచిగా మగ్గిపోయిందా? ఒకసారి మంచిగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాతకి మనం ఇందాక కలిపి పక్కన ఉంచుకున్న మామిడికాయ అన్నం అంతా ఇందులో వేసేసేయండి. ఇందులో వేసి మంచిగా మన ఎగ్ ఆయిల్ మొత్తం అన్నంకి పట్టే వరకు మంచిగా కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా మంచిగా కలుపుకోవాలి. చూసారా, అన్నంకి మొత్తం ఎగ్ మొత్తం పట్టేయాలి. అప్పుడైతే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రైస్. సో ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక్కసారి క్యాప్ పెట్టి ఒక 1 మినిట్ అలా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చామంటే మన ఫ్లేవర్స్ అన్నీ అన్నంకి పట్టి చాలా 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 బాగుంటుందండి ఈ రెసిపీ మాత్రం. సో ఇలా ఒక్కసారి మగ్గనిచ్చినాక ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టి దింపేసుకోవడమే అండి, అంతే. ఇంకా పర్ఫెక్ట్ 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 mamidikayaeggfriedrice ready అయిపోయింది. చాలా బాగుంది కదా వీడియో, చాలా సింపుల్గా చెప్పేశాను. టైం లేనప్పుడు, పిల్లలు ఏదైనా కొత్తగా చేసి ఇవ్వమని అడిగినప్పుడు, అలాగే ఈ రైస్ డెఫినెట్గా మన లంచ్ బాక్స్కి కూడా పనికొస్తుందండి. నిజమండి, చాలా టేస్టీ టేస్టీ ఈ రెసిపీని మీకు గాన నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. అలాగే ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. First time మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. Thank you, bye, see in the next video.